రాజమండ్రి నగరంలో All India senior ranking badminton tournament జరుగుతూ ఉంది. 25 తారీఖు నుంచి 28వ తారీఖు వరకు అక్రాస్ ఇండియా అన్ని స్టేట్స్ నుంచి బెస్ట్ ప్లేయర్స్ ఈరోజు మన రాజమండ్రి నగరంలో ఉన్నారు. అంటే ఇక్కడ మొత్తం singles women, singles men, similarly doubles women, doubles men and mix doubles అన్ని 5 గేమ్స్ కూడా మనకి నెక్స్ట్ 3 రోజులు జరుగుతాయి. ఇక్కడ కూడా అరేంజ్మెంట్స్ కానీ ఫెసిలిటీస్ కానీ they are very happy with our arrangements. అంతా కూడా ఇక్కడ అసోసియేషన్ అంతా చాలా బాగా చూసుకుంటున్నారు. సో ఇదంతా అయిపోయిన తర్వాత మన రాజమండ్రి నగరం చుట్టూ ఉన్న అన్ని ప్లేసెస్ కూడా వాళ్ళందరూ మన నగరంలో ఇంత మంచి నేషనల్ లెవెల్ టోర్నమెంట్ జరగడం, మన రాజమండ్రిలో జరగడం, వాళ్ళ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ బాగున్నాయని చెప్పడం అందరూ కూడా మనందరికీ అదృష్టంగా ఇక్కడ కార్పొరేషన్ లో కూడా ఈ ఫెసిలిటీ చాలా బాగా నేషనల్ లెవెల్ గేమ్స్ ఆడేటట్టుగా ఈ ఫెసిలిటీని ఉంది. సో ఇదంతా కూడా బాగా ఆర్గనైజ్ జరుగుతుంది. పిల్లలందరూ కూడా బాగా ఆడుతున్నారు. ఫెసిలిటీస్ అన్ని కూడా చాలా బాగా అరేంజ్ అయ్యాయి. Thank you.
నమస్కారం. రాజమహేంద్రవరంలో Yonex Sunrise all India senior ranking badminton 2025ని అధికారికంగా ఇప్పుడే ప్రారంభించుకోవడం జరిగింది జిల్లా కలెక్టర్ గారి యొక్క చేతుల మీద. ఇది బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్యాడ్మింటన్ అసోసియేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్న టోర్నమెంట్. మీరు గమనించినట్లయితే 2024లో 78th south zone inter badminton ఛాంపియన్షిప్ని కూడా ఇదే నగరం హోస్ట్ చేసుకోవడం జరిగింది. ఇదే నగరం ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఆ టోర్నమెంట్లో కూడా సుమారు 5 రాష్ట్రాల నుంచి క్రీడాకారులు అందరూ కూడా ఇక్కడికి రావడం, వాళ్ళందరూ కూడా పాల్గొవడం, మంచి ఆతిథ్యం ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు pan India national meet నడుస్తూ ఉంది. సుమారు 1300 మంది క్రీడాకారులు వీళ్ళందరూ కూడా ఈ యొక్క టోర్నమెంట్లో పాల్గొనడం జరిగింది. 5 categories, singles, doubles, mixed doubles ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. క్రీడాకారులతో మాట్లాడడం జరిగింది. చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకటి, రాజమహేంద్రవరంలో ఇలాంటి టోర్నమెంట్ నేషనల్ మీట్ చేయగలరా అని ఒక అనుమానం మాకు ఉండేది. కానీ ఇక్కడ నిర్వహించిన విధానం చూసి, మీరిస్తున్న ఆదరణ, ప్రేమ, అనురాగం చూసి, మీరిచ్చిన ఆతిథ్యం చూసి ఈ నగరం ఇంకా బాగా చేయగలదన్న కితాబాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అన్నిటికీ మించి టోర్నమెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి బ్రేక్ ఉన్నప్పుడు ఈ నగర చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు తిరిగి వాళ్ళు చెప్తా ఉన్నారు, ఈ నగరం ఇంత బాగుందని మా ఎవరికీ తెలియదు. రాజమహేంద్రవరం గోదావరి నదిన ఉంటుంది అంతే తెలుసు, కానీ ఇంత న్యాచురల్ బ్యూటీ అనేది వాళ్ళు ఎప్పుడు కూడా అనుకోలేదట. కేరళను తలపిస్తా ఉందనే మంచి కితాబు కూడా ఇస్తా ఉన్నారు కొంతమంది తల్లిదండ్రులు. మేము టోర్నమెంట్ అయిన తర్వాత కాస్త ఫ్రీ టైం ఉన్నప్పుడు పిల్లల్ని తిప్పుతా ఉన్నాం, గుళ్ళకి వెళ్ళాం, అలాగే ఏదైతే ఉన్నాయో ఘాట్స్ అన్ని కూడా తిరిగాం. చాలా బాగుంది నగరం. ఇంకా మీరు టూరిజంని బాగా డెవలప్ చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా సూచనలు ఇస్తా ఉన్నారు. చాలా గర్వంగా ఉంది. ఏదైతే ఆర్గనైజర్స్ బాలు గారు అలాగే వారి యొక్క బృందం మంచి ఆతిథ్యం ఇచ్చారు, చాలా బాగా ఆతిథ్యం ఇచ్చారు. భారతదేశం నలుమూల నుంచి వచ్చిన వాళ్ళు భాషాపరంగా ఇబ్బందులు పడవచ్చు, వాళ్ళు సేవించే ఆహారాల పట్ల ఇబ్బంది కలిగి ఉండొచ్చు, కానీ ఎక్కడా కూడా ఏ లోటుపాటు లేదు. ఇంకొక అంశం, లాస్ట్ ఇయరే 78th South Zone inter badminton championship పెట్టున్నాం. ఈ ఇయర్ నేషనల్ మీట్ పెట్టున్నాం, సీనియర్ ర్యాంకింగ్. అంటే క్రీడాకారులకి ప్రోత్సహించడంతో పాటు మేము ఎన్నికల ముందు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆనాడు చెప్పున్నాం, రాజమహేంద్రవరాన్ని ఒక స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటాను. ఈరోజు నేను చాలా గర్వంగా చెప్తా ఉన్నా, రాజమహేంద్రవరం అనే నగరాన్ని స్పోర్ట్స్ హబ్గా ఈరోజు తీర్చిదిద్దబడతా ఉంది. తీర్చిదిద్దబడటంతో పాటు ఇది ఒక బ్యాడ్మింటన్ కి హబ్గా తయారవుతా ఉందని కూడా నేను చాలా గర్వంగా చెప్తా ఉన్నాను. ఇది ఒక బ్యాడ్మింటన్ హబ్గా తయారైంది. రేపటి రోజున ఖేలో ఇండియా కూడా ఉంటుంది టోర్నమెంట్. ఆ ఖేలో ఇండియా టోర్నమెంట్ కూడా బ్యాడ్మింటన్ రాజమహేంద్రవరానికి రావడానికి నా వంతు కృషి కూడా చేస్తానని మీడియా సాక్షిగా అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా క్రీడాకారులు ఏం కోరుకుంటారంటే వాళ్ళ యొక్క ప్రతిభని ప్రదర్శించడానికి ఒక వేదిక, అలాగే వేదిక ఇచ్చేటప్పుడు ఆ వేదిక ఇవ్వడానికి మౌలిక వసతులు ఉన్నాయని కూడా చూసుకోవాలి. రాజమహేంద్రవరంలోని కావాల్సిన మౌలిక వసతులు ఉన్నాయి బ్యాడ్మింటన్. ఇప్పుడు ఏదైతే టోర్నమెంట్ నడుస్తా ఉందో ఇది 2018 గౌరవ మంత్రి లోకేష్ గారి చేతుల మీద నేను దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే ఈ నగరంలో నేషనల్ మీట్స్ చేసుకోవడానికి అనేకమైన కోర్ట్స్ అన్ని కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. హాస్పిటాలిటీ పరంగా 1300 మంది వచ్చారు. రేపు 2000 మంది వచ్చిన హాస్పిటాలిటీని అందించే నగరం ఇది రాజమహేంద్రవరం. కాబట్టి అన్ని హంగులు ఉన్నాయి ఈ నగరానికి. స్పోర్ట్స్ హబ్గా స్పోర్ట్స్ హబ్గా తయారవడానికి అవకాశం ఉంది. అన్ని హంగులు కూడా ఉన్నాయి. భవిష్యత్తులో కూడా తప్పకుండా కూటమి ప్రభుత్వం ఇది ఒక క్రీడా హబ్గా తీర్చిదిద్దడానికి కృషి చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నాం, కూటమి గాల్లో ఎగురుతూ ఫోటో, సముద్రంలో ఈదుతూ ఫోటో, టోర్నమెంట్ అంతా కూడా ప్లేయర్లు ఎవరు ఉండరు, ఆయనే విధ విధాలైన భంగిమలతోటి ఉంటాయి. కానీ మేము ఎక్కడ పబ్లిసిటీ చేసుకుంటలేదు. మా ఎజెండా ఒకటే, క్రీడాకారుల్ని ప్రోత్సహించాలి, కూటమి ప్రాధాన్యత ఇస్తుందనేది తెలియచేయాలి. ఈ రెండాట్లకే ప్రాధాన్యత ఇచ్చాం, అందరినీ కలుపుకుంటూ వెళ్తా ఉన్నాం. భవిష్యత్తులో అవసరమైన అన్ని కార్యక్రమాలు కూడా చేస్తామని తెలియచేస్తూ మీడియా వాళ్ళని కూడా కోరుతా ఉన్నాం, ఫిట్గా ఉండాలి, ఫిట్టెస్ట్గా ఉండాలి. మన కెమెరాలు వెనక్కి వెళ్తున్నాయి. నిన్ననే లవ్ మెటీరియల్ కూడా ఉండాలి అని అనుకున్నాం, ఎందుకంటే చిన్నప్పటి నుంచే ఆయన లవర్ బాయ్గా చూస్తున్నాం, ఒక ఫ్యాన్గా ఉండదేమని భయపడ్డాం. ఆ మెటీరియల్ కూడా ఉంది, చాలా బాగుంది మూవీ కూడా. ఆయన్ని మెయిన్ మూవీలోని మూవీ అన్నది ఒక స్క్రీన్ ప్లే, డైరెక్షన్, క్యాస్ట్ అంతా పక్కన పెట్టేస్తే ఆయన ఫిట్నెస్ లెవెల్స్ చూసి మతిపోయింది. ఇదేంటి మొన్నే కొంచెం కొంచెం చిరుపట్టు వచ్చింది, ఇదేంటి మళ్ళీ సిక్స్ ప్యాక్ లాగా అయిపోయాడేట్రా బాబు, ఈయన ఎలా ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంటే మనం ఏంటి ఏం చేయాలన్నది అర్థం కావట్లా. మా బాలన్న అడిగితే అంటున్నాడు, బాలన్న కొన్ని చిట్కాలు ఉన్నాయన్న రాత్రిపూటలు రా చెప్తాను అని చెప్తున్నాడు. మరి అవన్నీ చూసుకొని చేయాలి. ఏదేమైనా ఓజీ కూడా, OG grand success, blockbuster, fully loaded gun ఎలా ఉంటుందో ఓజీగా అలా ఉంది మూవీ. అదొక సక్సెస్ అయితే మీట్ ఇంత సక్సెస్ అవ్వడం అన్నది మా ఆనందాలకి హద్దు లేకుండా పోతుంది. కూటమి దగ్గరలోనే బాబు వస్తున్నాడు అఖండ 2 తోటి, అది కూడా షేక్ షేక్ ఇండస్ట్రీ. ఇంకా మా రెండు బాబులతో కళ్యాణ్ బాబు, బాలయ్య బాబు తోటి షేక్ ఆడబోతున్నాం ఇండస్ట్రీని. టోర్నమెంట్ కి లోకేష్ గారు చాలా సరదా పడ్డారు. ఆయన ఓపెన్ చేసిన కోర్టులో టోర్నమెంట్ అంటే అది నేషనల్ మీట్ అంటే ఆయన ఉందో ఒకటే అన్నారు, నేషనల్ మీట్ రాజమహేంద్రవరానికి ఎలా లాక్కెళ్ళిపోయారా బాబు అని చెప్పావు. అన్న రాజమహేంద్రవరాన్ని చిన్న చూపు చూడొద్దన్న, ఎన్నో చిన్న చూపులు చూసి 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 తట్టుకొని ఈరోజు నిలదొక్కుంటున్నాం, నిలబడుతున్నాం. రాజమహేంద్రవరానికి అన్ని హక్కులు ఉన్నాయి, హంగులు ఉన్నాయి, ఆర్గనైజ్ చేస్తున్నాం అన్నాం. కానీ ఆయనకి కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అసెంబ్లీ సెషన్స్ ఉన్నాయి. యాక్చువల్గా అయితే ఈరోజు వద్దామని అనుకున్నారు. రామానాయుడు గారు ఫంక్షన్ చూసుకొని మార్నింగ్ వచ్చి లాంచ్ చేసి మధ్యాహ్నం నుంచి డిఎస్సి ఏదైతే పత్రాలు ఉన్నాయో 16,000 మందికి డిఎస్సి పత్రాలు ఇచ్చే కార్యక్రమం వద్దాం అనుకున్నారు. కానీ మళ్ళీ మార్నింగ్ తిరుపతికి వెళ్ళి వస్త్రాలు స్వామివారికి ఇవ్వడం వలన పట్టు వస్త్రాలు ఆ కార్యక్రమంలో ఆయన కూడా పాల్గొన్నారు కాబట్టి రాలేకపోయారు. బహుశా క్లోజింగ్ సెరమనీకైనా వస్తారేమో అని ఆశిస్తా ఉన్నాం.
Yonex Sunrise All India Senior Ranking Tournament Men and Women 2025 Rajahmundry inauguration function వచ్చిన పాత్రికేయుల సోదరులందరికీ మా East Godavari district badminton association తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం. ఈ గత 4 రోజులుగా 21st నుంచి క్వాలిఫైయింగ్ మ్యాచెస్ జరుగుతున్నాయి. 2 వెన్యూస్ లో జరిగినాయి, బొప్పన స్టేడియం ప్లస్ ఆర్ఎంసీ. నిన్నటితో క్వాలిఫైయింగ్ మ్యాచెస్ కంప్లీట్ అయినాయి.
ఈ రోజు మెయిన్ డ్రా స్టార్ట్ అయింది. మెయిన్ డ్రా ఇనాగ్రేషన్ అప్పుడే మన డిస్టిక్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు మరియు రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు, అలాగే మా స్టేట్ సెక్రటరీ గారు అంగం చౌదరి గారు, వీరందరూ విచ్చేయడం జరిగింది. ఈ ఫంక్షన్ కూడా అద్భుతంగా జరిగింది. రాజమండ్రిలో సీనియర్ ర్యాంకింగ్ చేరుకోవడం మా ఈస్ట్ గోదావరి డిస్టిక్ బ్యాడ్మింటన్ చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఈ టోర్నమెంట్ ని మాకు అడిగిన వెంటనే కేటాయించిన ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్కి మా ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ టోర్నమెంట్ ని దేశం నలుమూల ఇంత అద్భుతంగా జరుగుతుందని మీ ద్వారా బయటకు వెళ్తాం, మీ అందరి ద్వారా వెళ్తాం. మేము ఇది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈ టోర్నమెంట్కి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆనందంగా ఇన్ టైంలో టెక్నికల్ అఫీషియల్స్ మ్యాచెస్ కంప్లీట్ చేసి అందంగా తీసుకెళ్తున్నారు. రాబోయే 3 రోజులు కూడా ఒక అద్భుతమైన ఆటల పోటీలు ఇక్కడ జరుగుతాయి. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిందిగా మీ అందరినీ పత్రికా ముఖంగా అందరూ కూడా ఈ టోర్నమెంట్ చూడడానికి రాజమండ్రి నగరంలో ఉన్న అందరూ కూడా అప్కమింగ్ ప్లేయర్స్ ప్లస్ పేరెంట్స్ అందరూ వస్తే ఇన్స్పిరేషన్ గా ఉంటుంది.
ప్రజలందరూ పాల్గొనవలసింది.
రాబోయే ప్లేయర్స్ కి ఇన్స్పిరేషన్ గా కూడా ఉంటుంది.
ఎంతమంది క్రీడాకారులు వచ్చారు?
నియర్లీ 1300 ఎంట్రీస్ వచ్చినాయండి. నియర్లీ 1400 ఈవెంట్ జరుగుతున్నాయి. Men singles, women singles, men doubles, women doubles, mixed doubles, ఐదు ఈవెంట్లు జరుగుతున్నాయండి. ఇండియాలో ఉన్న టాప్ ప్లేయర్స్ అందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ రోజు నుంచి మ్యాచ్లు జరుగుతుంది.
అందరికీ నా నమస్కారములు. ఈరోజు Indian league shuttle tournaments senior all India senior ranking Shri collector గారితో, అలాగే మన ఎమ్మెల్యే గారితో, మన అందరితోటి కూడా ఎస్పీ గారితో అందరితోటి కూడా ఓపెన్ చేయడం చాలా శుభపరిణామం. మన రాజమహేంద్ర నగరం అంటే సంస్కృతికి, కళలకి ప్రత్యేకమైన నగరం. అంతేకాకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఇది స్పోర్ట్స్ హబ్గా కూడా తయారవుతుంది. ఎక్కడ ఏదైనా సరే షటిల్ టోర్నమెంట్స్ జరగాలంటే ఆంధ్రప్రదేశ్లో ఒక రాజమండ్రి మహానగరాన్ని గుర్తు చేసుకుంటున్నందుకు, అందువల్ల గతంలో మనం చేసిన స్టేట్ టోర్నమెంట్కి మంచి స్టేట్ జోన్కి, సౌత్ జోన్కి మంచి ఆశేష స్పందన జరగడం వల్ల అదే స్ఫూర్తితోటి మీరు అందరూ కూడా అంటే స్టేట్ సంబంధించిన badminton association, Indian badminton association కలిపి ఈసారి రాజమండ్రి నగరంలో చేయమని దీనికి అన్ని విధాలుగా కృషి చేసిన ఆర్గనైజింగ్ సెక్రటరీ బాలు గారికి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, ఈ టోర్నమెంట్ని రాజమండ్రిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ సంబంధించిన స్పోర్ట్స్ స్పిరిట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి అందరూ కూడా పేరెంట్స్ కూడా వచ్చి చూడండి. ఎందువల్లంటే ఇది గతంలో తెలిసింది రాజమండ్రి నగరంలో కనివిని ఎరగ అంటే ఒక స్పోర్ట్స్ విషయంలో ఓ 40 అంటే 50 సంవత్సరాలు అయ్యి ఉంటుంది. ఇప్పటి వరకు కూడా ఇండియన్ సీనియర్స్ లీగ్ అన్నది రాజమండ్రి నగరంలో జరగలేదు. ఈ అద్భుతమైన అవకాశాన్ని స్పోర్ట్స్ సంబంధించిన అందరూ కూడా వినియోగించుకుని అందరూ కూడా చూడండి. ఈ 3 రోజులు కూడా అద్భుతమైన ఆటలు జరుగుతాయి. Men's, women's, mixed doubles అన్నీ కూడా చాలా అద్భుతంగా జరుగుతాయి.